హాయ్ అండి, ఈరోజు వీడియోలో ప్లెయిన్ బ్లౌజ్ సింపుల్గా కటింగ్ చూపిస్తాను. ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకుందాం అనుకునే వాళ్ళకి ఫస్ట్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ కుట్టడం, కట్ చేయడం నేర్చుకున్నారనుకోండి, ఆ తర్వాత లైనింగ్ బ్లౌజ్ ఎలా కుట్టాలి, ఎలా కట్ చేసుకోవాలో నేర్చుకోవచ్చు. ప్లెయిన్ బ్లౌజే కదా ఏముంది అనుకోవచ్చు, కానీ దీంట్లో మనం చేయాల్సిన టిప్స్, కుట్టాల్సినవి ట్రిక్స్ చాలా ఉంటాయండి. మీరు ప్లెయిన్ బ్లౌజ్ కుట్టాలి అనుకుంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ ఉండేటట్టు చూసుకోండి. మీరు కొత్తవారు కాబట్టి, నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చిన్న చిన్న మార్పులు చేస్తానని నేనైతే ఏ బ్లౌజ్ అయినా తీసుకుంటాను. మీరు మాత్రం ప్లెయిన్ బ్లౌజ్ కుడితే ప్లెయిన్ బ్లౌజ్ తీసుకోండి, లైనింగ్ బ్లౌజ్ తీసుకుంటే లైనింగ్ బ్లౌజే కొలత కింద తీసుకోండి. ఫస్ట్ వచ్చేసి దీన్ని తడిపి ఆరబెట్టాల్సిన అవసరం లేదండి, మనకి ఇది 2x2 piece కాబట్టి ప్రాబ్లం లేదు. నేనైతే ఫస్ట్ 4 ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. ఏమన్నా ముడతల కింద ఉంటే ఐరన్ చేసుకోండి, నేను అది ఐరన్ కూడా చేయలేదు, బాగానే ఉంది నీట్గా. అయితే మనకి ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి కింద పట్టి అంటే హెమ్మింగ్ పట్టి కోసం నేను 1.25, 1.5 ఇంచుతోటి అయితే ఎగస్ట్రా మార్జిన్ అయితే వేసుకున్నాను. మనం తీసుకునే హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి, అంటే కింద ఖర్చులు వదిలేసేయండి, ఆ లైన్ నుంచి మీరు హైట్ చెక్ చేసుకోండి, ఖర్చులతో కలిపి చెక్ చేసుకోండి. తర్వాత మనకి హ్యాండ్ డౌన్ రావాలి కదా, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి, ఓకేనా, బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సాగదీయాల్సిన అవసరం లేదు, నార్మల్గానే పెట్టుకుంటే నాకు 8 మీద 7 గీతలు వచ్చింది, అంటే 8వ నెంబర్ అనమాట. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మనం ఎంత తీసుకోవాలంటే 3.25 తీసుకోవాలి, ఓకేనా. 3.25 తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా క్రాస్కి 8 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. లైన్ వేసుకున్న తర్వాత ఇలా క్రాస్కి ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం మీరు స్కేల్ అంతా తీసుకున్న పర్లేదు, 2 ఇంచులు తీసుకున్న పర్లేదు, నాకు సైడ్కి అతుకులు పడతాయి, కుట్టేటప్పుడు వేసుకుంటాను. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇలా ఒక లైన్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు క్రాస్గా మనం 8వ నెంబర్ వచ్చింది కాబట్టి పాతకు 2 ఇంచులు తీసుకోవాలి, షోల్డర్ దగ్గర 1 ఇంచు తీసుకోవాలి. మళ్ళీ కరువు స్కేల్ తీసుకుని ఇలాగా నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ అయితే చేసేయండి ఇలాగా. ఇలా మార్కింగ్ చేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు అంతే, ఇంకేం లేదు. మళ్ళీ కరువు స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇలాగ ఉల్టా అనేది తిప్పేసుకోండి కరువు స్కేల్ని. ఇప్పుడు మనం హ్యాండ్ కటింగ్ అయితే చేసుకోవాలి. చాలా సింపుల్గా కరువు స్కేల్ తోటి వాడికి మనకు ఒక్క ముడత కూడా రాకుండా హ్యాండ్ అయితే కట్ చేయొచ్చు. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా నీట్గా కట్ చేసుకోండి. తర్వాత షోల్డర్ దగ్గర చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్, అదే మనకి కరెక్ట్గా మిడిల్ పాయింట్ అని తెలియడానికి 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలా నీట్గా లోత్ అనేది కట్ చేసుకున్నారనుకోండి, మనకి ఇంకా హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. కుట్టేటప్పుడు ఫ్రంట్ పార్ట్ దగ్గర ఈ లోతు వచ్చేటట్టు కుట్టుకోవాలి హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు. ఇప్పుడు నేను సైడ్కి అతుకులు పడుతుంది కదా, కుట్టేటప్పుడు వేస్తాను, ఎందుకంటే 2x2 piece కదా, మనకు అంత ఉండదు క్లాత్.
నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ మాత్రమే కట్ చేయాలి, ఫ్రంట్ పార్ట్ కట్ చేయకూడదు. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. కింద స్ట్రేట్ ఒక లైన్ వేసాను, ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేద్దామని. అంత ఎక్కువ రాదు, ఎందుకంటే ఇదేం లైనింగ్ కాదు కాబట్టి ఎడ్జెస్ అనేవి అంత క్రాస్గా ఏం రావు. నేను కింద 1 ఇంచ్ తీసుకున్నాను, సింక్ అయినా హైట్ తగ్గకుండా ఉంటుందని చెప్పేసి. అయితే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫస్ట్ వచ్చేసి వీళ్ళది కొంచెం ఫ్రీ సైజ్ కావాలి అన్నారు. అంటే మరీ అద్దినట్టు కాకుండా మామూలుగా కావాలి అన్నారు. అలాంటి వాళ్ళకి మనం ఏం చేయాలంటే నెక్ కింద నుంచి తీసుకోవాలన్నమాట. ఫ్రీ సైజ్ అంటే ఇదే, అంటే బాడీకి మరీ అద్దినట్టు అలా రాకుండా కొంతమంది ఇష్టపడతారనమాట. అందుకనే కస్టమర్ ఇష్టానికి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలండి. మీరు బాగా అద్దినట్టు వేసుకోండి అని అంటే మాత్రం వాళ్ళకి నచ్చకపోవచ్చు, ఎందుకంటే కొంతమంది కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా. మనకి 19.5 వచ్చింది, అంటే రెండో భాగం 9 మీద 7 గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అలా ఉంది. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హైట్ కింద నేను ఒక లైన్ వేశాను కదా, ఒక 1 ఇంచ్ వదిలేసుకుని ఆ లైన్ నుంచి చూసుకోవాలి హైట్. ఇలా ఉల్టా తిప్పేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ మెయిన్ డాట్ కింద ఒక లైన్ నుంచి పైన వరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. మనం తీసుకున్న నెక్ ఉంది కదా, నెక్ సగానికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని నెక్ డీప్ ఎంత ఉందో కొంచెం కిందకి దింపండి. అంటే వీళ్ళు దింపమన్నారు, లేదంటే దింపకూడదు అనమాట. పెద్దవాళ్ళ బ్లౌజ్ కదా, నెక్ దింపమంటే దింపాలి, వద్దంటే వద్దు, అంతే. ఇప్పుడు 9 మీద 7 గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ మనం 6 ఇంచులు తీసుకోవాలండి. నెక్ కోసం నేను 2.25 అలా తీసుకున్నాను, ఎందుకంటే వీళ్ళకి నెక్ మరీ బ్రాడ్గా ఉంటే ఇష్టపడరు అనమాట, అందుకుని. ఇలా నీట్గా నేను చూపించినట్టు మార్కింగ్ వేసుకోండి. కింద వచ్చేసి పైన 2.25 తీసుకున్నాను కదా, కింద 3 ఇంచుల వరకు తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మరి ఓవర్గా లేదు కదా నెక్ డీప్ అనేది, అందుకుని. సో పైన 6 ఇంచులు కదా, కింద కూడా 6 ఇంచులు తీసుకుంటే మనకి స్ట్రేట్గా లైన్ అనేది వస్తుంది. ఇలా 6 ఇంచులు చంక డౌన్ తీసుకున్నాను నేను. 6 ఇంచులు చంక డౌన్ ఎందుకు తీసుకున్నాను అంటే 8వ నెంబర్ వచ్చింది కదా, 6 ఇంచులు అయితే సరిపోతుంది. అయినా మనం ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్ మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచు, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్గా కర్వ్ తిప్పేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి, మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది తెలిసిపోతుంది. నాకు 8 మీద 7 గీతలు వచ్చింది. నడుము లూజు 9.5 అంటే 8.5 ఉంది నాలుగో భాగం. డాట్ కోసం 1 ఇంచు కప్పితే 9.5. సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక 4.5 ఇంచులు తీసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా, ఓకేనా? తర్వాత ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి, అంతే. బ్యాక్ పార్ట్తో పని లేదు. ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. క్రాస్ కటింగ్ పైగా ఫ్రంట్ ఓపెన్ అంటే ఫ్రంట్ హుక్స్ కాబట్టి మనకి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని మార్కింగ్ అనేది యాస్టీజ్గా చేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కోసం సపరేట్గా మార్కింగ్ అవసరం లేదు. హైట్ దగ్గర, చంక లూజ్ దగ్గర ప్రతి చోట సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. అదే ప్రిన్సెస్ కట్ అయితే 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. 1 ఇంచ్ ఎందుకంటే మనం షేప్ దగ్గర కట్ చేసి కుడతాం కదా, మనకి క్లాత్ అనేది తక్కువ అవ్వకుండా ఉండటానికి 1 ఇంచ్ తీసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్స్కి మధ్యన గ్యాప్ ఒక్కొక్కసారి 1 ఇంచ్ ఉండొచ్చు, ఒక ముప్పావు ఇంచ్ ఉండొచ్చు, 1 ఇంచ్ కన్నా కొంచెం ఎక్కువ కూడా ఉండొచ్చు అనమాట. సో అవన్నీ చెక్ చేసుకుంటూ కూర్చుంటే మనకి తొందరగా బ్లౌజ్ కటింగ్ అవ్వదు. అందుకని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పక్కన పెట్టుకున్నాం అనుకోండి సైడ్కి, మనకి డాట్స్ దగ్గర కొంచెం ఎక్కువైనా తక్కువైనా అడ్జస్ట్మెంట్ అవుతుంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు పెట్టుకుంటారో అంతా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు front part height, front part neck ఈ రెండు కూడా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలి. ఇలా ఉల్టా తిప్పేసుకోండి ఆది బ్లౌజ్ని. పైన షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి చెక్ చేసుకోవాలి, ఓకేనా? మన మెథడ్ అయితే అలాగే ప్రాసెస్ ఫాలో అవుతాము. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి, అంటే కింద మనం షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాం కదా, ఖర్చులతో కలిపి 13.5 వచ్చింది. పైన ఖర్చులు వదిలేసాను. ఇక్కడ కూడా మార్కింగ్ చేసేటప్పుడు కూడా పైన ఖర్చులు వదిలేసి 13.5కి మార్కింగ్ వేశాను. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టండి. మనం తీసుకున్న నెక్ డీప్ కన్నా ఒక 2 గీతలు ఎక్కువ మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు షోల్డర్స్ జారకుండా కొంచెం లైట్గా షోల్డర్ నెక్ వైపుకి స్లోప్ ఇస్తామన్నమాట. లైట్గా క్రాస్గా కుడతాము. దానివల్ల ఫ్రంట్ నెక్ డీప్ అనేది తగ్గకుండా ఉండటానికి నేను మార్కింగ్ వేసేటప్పుడు ఒక 2 గీతలు ఎక్కువ వేస్తాను. మనకు ఇప్పుడు 6 ఇంచులు వచ్చింది కదా, 6 మీద 2 గీతలు వేసుకుంటే మనం కుట్టేటప్పుడు సెట్ అయిపోతుంది. అది కూడా ఎక్కడి నుంచి, పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ నుంచి, ఎందుకంటే మనకి ఖర్చులన్నీ కావాలి కదా, సో కవర్ అయిపోతుంది అనమాట ఇదంతా కూడా. లైన్ వేసుకుని ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం షోల్డర్ దగ్గర నుంచి నెక్ డీప్ వరకు లైట్గా క్రాస్గా తీయాలి. లైట్గా అంటే ఒకే రెండే రెండు గీతలంతా క్రాస్గా తీస్తే మనకి నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. లేకపోతే వీ షేప్ వచ్చేస్తుంది, ఓకేనా?
ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర పెట్టేసుకోండి ఉక్సు పట్టీని, కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోండి, అంతే, ఖర్చులతో కలిపి వచ్చేస్తుంది. ఇది పెద్ద సైజు కాబట్టి మన వైపు నుంచి 2.5 డాట్కి డాట్కి మధ్యన గ్యాప్, వీళ్ళ ఆది బ్లౌజ్లో 1 ఇంచ్ ఉంది. సో మనం కూడా 1 ఇంచ్ తీసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి, అంతే. ఒక హాఫ్ ఇంచ్ నెక్ దగ్గర వదిలేయండి. ఈ రెండింటి మధ్యలో ఇదిగోండి కరెక్ట్గా ఇచ్చామో లేదో చెక్ చేస్తున్నాను, ఎందుకంటే మరి ఎక్కువ తక్కువ రాకూడదు. ఈ రెండింటి మధ్యలో ఒక డాట్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మెయిన్ డాట్. సో అలా ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి పెద్దగా డిఫరెన్స్ ఏమీ లేదు, మహా అంటే ఒక 2.5 ఇంచులు ఉండొచ్చు. సో అది సరిపోతుంది షేప్ బెల్ట్కి. మరీ ఎక్కువ డిఫరెన్స్ ఉంటేనే మనం కొంచెం అక్కడ అడ్జస్ట్మెంట్ సైడ్ జాయింట్ వైపుకి అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడైతే ఏం పర్లేదు. అందుకని నేను బ్యాక్ పార్ట్ హైట్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకుంటాను, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎంత డిఫరెన్స్ ఉంది అనేది. అందరూ చెప్తూ ఉంటారు 2 ఇంచులు ఫోల్డ్ చేస్తే సరిపోతుందని. అలా చేయటం వల్ల ఫ్రంట్ పార్ట్ జారిపోతుందండి, అలా చేయకూడదు. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ చెస్ట్ సైజుని బట్టే ఉంటుంది అనమాట హైట్ అనేది, అంతే తప్ప బ్లౌజ్కున్న హైట్ని బట్టి ఉండదు. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ పర్ఫెక్ట్గా రావాలి మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఏమి ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలి అంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేయండి. ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేస్తే మనకి ఖర్చులు పైన మనం షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, పైన ఖర్చులు కింద ఆల్రెడీ ఖర్చులతో కలిపి మనం మార్కింగ్ వేసుకుంటాం. ఒక పావు ఇంచు పైకి వదిలేస్తే నాకు 2.5 వచ్చింది కరెక్ట్గా. ఇక్కడ చూడండి కొంచెం నీట్గా లేదు ఇక్కడ, అంతే సరిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా కూర ఉన్న క్లాత్, ఈ క్లాత్ని 1.5 ఇంచు వెడల్పుతోటి లేదంటే 1.25, 1 ఇంచు మాత్రం ఉండకూడదు, 1.25 అయినా 1.5 అయినా ఉండాలి. సో ఇలాగ 1.5 ఇంచుతోటి కట్ చేసేసుకుంటే మనకి బ్లౌజ్ కుట్టేటప్పుడు బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి యూజ్ అవుతుంది అనమాట. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదు, కొంచెం టైం కూడా సేవ్ అవుతుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పీస్ని స్ట్రేట్గా కొంచెం నీట్గా కట్ చేసుకోండి. పొడుగు వచ్చేసి 11 ఇంచులు తీసుకోండి షేప్ బెల్ట్ పొడుగు, ఎందుకంటే ఇది పెద్ద సైజు కదా, 38, 39 ఉంది. పొడుగు వచ్చేసి మనం 10.5 ఇంచులు. ఈ సైడ్కి మనం ఎంత వచ్చింది, 2.5 ఇంచులు వచ్చింది. 2.5 ఇంచుల కన్నా ఒక గీత ఎక్కువ. ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి షేప్ హైట్ తెలియాలంటే హాఫ్ ఇంచుని టేపుకి పైకి వదిలేయండి, హాఫ్ ఇంచు, ఎందుకంటే మన కింద ఒక పావు ఇంచు పైన ఒక పావు ఇంచు ఖర్చు కావాలి, అందుకని వదిలేస్తే నాకు 3.25 వచ్చింది. మెయిన్ డాట్ దగ్గర 3 ఇంచులు తీసుకున్నాను, 3 ఇంచుల కన్నా కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు, లేదంటే ఆది బ్లౌజ్ నుంచి అయినా కొలుచుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. సో ఇక్కడ కూడా అంతేనండి.
కటింగ్ చేసుకున్న తర్వాత ఇంకొక లేయర్ కావాలి కదా మనకి. సో ఇక్కడైతే పీస్ అయితే కట్ చేస్తున్నాను. తర్వాత ఈ లేయర్ కాకుండా మధ్యలో ఇంకొక లేయర్ వేసుకోవాలండి, దల్సరిగా ఉండేటట్టు. అప్పుడే షేప్ అనేది నిలబడుతుంది. ఎందుకంటే పైన ఒక లేయర్ ఉంటుంది, కింద ఒక లేయర్ ఉంటుంది. షేప్ బెల్ట్కి మధ్యలో ఇంకో లేయర్ ఉండాలి, అది దల్సరిగా ఉండాలన్నమాట. మీరు ఎంత దల్సరిగా వేసుకుంటే అంత మంచిది. సో ఇప్పుడైతే అయిపోయిందండి. మిగిలిన క్లాత్ తోటి బ్లౌజ్ కుట్టుకునేటప్పుడు క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మనకి నెక్ పట్టి, అదేవిధంగా ఉక్స్ పట్టి, కాజా పట్టి క్లాత్లు తీసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో.